కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయమని, అదనంగా వారికి అందించే గౌరవ వేతనాన్ని 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు పెంచుతామని చంద్రబాబు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అయితే కూటమి సర్కార్ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలంటూ సొంత పార్టీ నుంచే డిమాండ్ అయితే వస్తుంది. మరోవైపు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలంటూ సర్పంచుల సంఘం కూడా డిమాండ్ అయితే చేస్తూ ఉంది. ఇన్ని ఒత్తిడిల మధ్య వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయకుండా కొనసాగించడమే కాకుండా వారికి అందించే గౌరవ వేతనం 10,000 రూపాయల వరకు పెంచడం అనేది ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. తాజాగా రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు టీడీపీ నేత రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. దీంతో ఈ వ్యాఖ్యలు చాలా సంచలనంగా మారాయి. వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలకు ఇవ్వాలన్నారు. సచివాలయ వ్యవస్థను కూడా పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అనే ప్రశ్న అందరిలోనూ మొదలైంది. మరోవైపు సీఎం చంద్రబాబునే స్వయంగా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయమని, వాలంటీర్ల సేవలు ఎలా వినియోగించుకోవాలో కసరత్తు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇక మరోవైపు సీఎం హామీ ఇచ్చినా సరే సొంత పార్టీ నేతలే సర్పంచుల నుంచి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలని డిమాండ్ కూడా వస్తుండటంతో వాలంటీర్ల పరిస్థితి దిక్కుతోచని స్థితికి అయితే చేరుకుంది. మరోవైపు సీఎం చంద్రబాబు గారు హామీ ఇచ్చినా సరే సొంత పార్టీ నేతలే సర్పంచుల నుంచి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలని డిమాండ్ అయితే వస్తుండటంతో వాలంటీర్ల పరిస్థితి దిక్కుతోచని స్థితికి అయితే చేరుకుంది. అయితే త్వరలోనే ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి మీలో ఎంతమంది మనకి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంచుతారా లేకపోతే తీసివేస్తారా అనే వాటి గురించి మీరు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.